మరెందుకొచ్చారు?
సమాజానికి మంచి చెయ్యకపోయినా పర్వాలేదు, చెడు చెయ్యకూడదు. చేశారు, చేస్తూనే ఉన్నారు. వద్దు. కాదబ్బాయి, క్లియర్గా క్లారిటీగా ఒక్కటే చెప్తున్నా. లాభ నష్టాల విషయంలో 10 మంది జీవితాలు పోయినా క్షణం ఆలోచించనన్నాం. మంచి చెడుల విషయంలో బావమరిదిని కూడా చంపడానికి క్షణం ఆలోచించను. నేనే పేషెంట్కైనా ఒకేలా ట్రీట్మెంట్ చేస్తా, అది బయటవాడైనా బావమరిదైనా.
భోజనానికి రండి.
వస్తున్నా గాయత్రి, రా. నీ చెల్లి పప్పుచారు బాగా కాస్తుంది, భోంచేద్దాం రా.